ఈరోజు మనము సిద్దిపేట జిల్లా దూలిమిట్ట మండలం తోర్నాల గ్రామంలో ఉన్నాం. మరి తోర్నాల గ్రామ సర్పంచ్గా ఇటీవల ఎన్నికైన చొప్పరి రాము గారు మనతో ఉన్నారు. మరి చొప్పరి రాము గారు రాబోయే 5 ఏళ్ల కాలంలో ఈ తోర్నాల గ్రామాన్ని ఏ విధంగా అభివృద్ధి పదంలో నడిపిస్తారు? మరి ఆ యువకుడు, చదువుకున్న వ్యక్తి, మరి అన్ని తెలిసిన వ్యక్తి కాబట్టి గ్రామాన్ని తనదైన శైలిలో పాలక వర్గంతో కలిసి ఏ విధంగా ప్రజలతో మమేకమై గ్రామాన్ని ఏ విధంగా ముందుకు నడిపిస్తాడు, మరి ముందుకు తీసుకెళ్తాడు, తనదైన శైలిలో గ్రామాన్ని ఉత్తమ గ్రామ పంచాయతీగా అది జిల్లాలా మండలంలా ఏ విధంగా తీర్చిదిద్దుతాడో మరి తన మాటల్లోనే అడిగి తెలుసుకుందాం మనం. సార్ నమస్కారం సార్.
నమస్కారం. ముందుగా తోర్నాల గ్రామ ప్రజలందరికీ మరియు JNTV Telangana ప్రేక్షకులందరికీ ధన్యవాదాలు. నా పేరు చొప్పరి రాము, తోర్నాల గ్రామ సర్పంచ్ని నూతనంగా ఎన్నుకోబడ్డాను. నేను మా గ్రామానికి అన్ని వేళల, అన్ని విధాల, అన్ని సమస్యలు ముందుండి ప్రజలందరితో మమేకమై అందరినీ కలుపుకుంటూ వెళ్ళి మన గ్రామ సమస్యలన్నీ పరిష్కరించుకుంటూ ఒక ఆదర్శ గ్రామంగా తీసుకెళ్ళడానికి నా వంతు నేను కృషి చేస్తాను.
ఇప్పుడు మీరు సర్పంచ్ పదవి బాధ్యతలు చేపట్టి 15-20 రోజులు కావస్తుంది. మరి ఆ కావస్తున్న తరుణంలో మీరు గ్రామానికి, తోర్నాల గ్రామానికి ఎలాంటి అభివృద్ధి పనులు చేసారు? మరి ఇప్పటి వరకు ఏమేమి కార్యక్రమాలు చేసారు?
నాకు ఎన్నికైనప్పటి నుంచి అదృష్టవశాత్తు ప్రజలు నన్ను కోరుకున్నారు. నేను వాళ్ళ సేవడానికి రెడీగా ఉన్నాను. ముందుగా నేను చాలా మటుకు మా తోర్నాల నుంచి కొండంరాజుపల్లి వెళ్ళే రోడ్లో చాలామంది అక్కడ అలుగు దగ్గర పడడం జరిగింది. ఒకరు అనుకున్నారు చాలామంది, ఏంది ఎవరు పట్టించుకుంటలేరు అది ఇది అని. నాకు ప్రధాన సమస్య అనిపించింది. నేను వెళ్ళాను, టెంపరీ ఒక సేఫ్టీ రోడ్ అనేటువంటి వేయడం జరిగింది. ప్రజలు హర్షం వ్యక్తం చేశారు, నాకు చాలా బాగా అనిపించింది. అదేవిధంగా స్కూల్ బస్సు కూడా వెళ్ళేది అక్కడి నుంచి ప్రతిరోజు. వాళ్ళు ఆపి మరీ నాకు ధన్యవాదాలు తెలిసినప్పుడు చాలా సంతోషంగా ఫీల్ అయ్యాను. మరియు అదేవిధంగా తోర్నాల టు బెక్కల్ రోడ్లో అక్కడ కూడా మొరం వేయడం జరిగింది. స్కూల్ పిల్లలకు మరియు బస్సులకు చాలా ఇబ్బంది ఉంటే అది కూడా పరిష్కరించడం జరిగింది. మరియు స్కూల్కు సంబంధించి వాళ్ళకు వాటర్ వాళ్ళకు వాషింగ్ చేసుకోవడానికి ఇబ్బంది ఉంటే అది కూడా చేయడం జరిగింది. అదేవిధంగా వీధి దీపాలు కొన్ని ప్లేస్లలో లేకుండే అవి కూడా వేయించడం జరిగింది. ఇంకా ఒక్కొక్కటిగా ముందుకు పాలకవర్గంతో ప్రజల సమస్యలు ఏవైనా ఉంటే పరిష్కరించుకుంటూ వెళ్తానని తెలియజేస్తాను.
గారు, ఇప్పుడు మీ గ్రామంలో గత 2 సంవత్సరాల నుంచి సర్పంచ్ పాలన లేదు, మరి అధికారుల పాలన ఉంది కాబట్టి ఆ పారిశుద్ధ్యం పూర్తి స్థాయిలో పడకేసిందని తెలిసింది. మరి ప్రస్తుతం గ్రామంలో ఏ విధంగా ఉంది?
ప్రస్తుతానికి కొద్ది రోజుల వరకు చాలా ఇబ్బందిగానే ఉండే. మా పంచాయతీ సెక్రటరీ అండ్ మరియు మా గ్రామ సిబ్బంది వాళ్ళ కృషి వల్ల పర్లేదు, బాగానే ఉంది. ఇంకా ముందుకు తీసుకెళ్ళడానికి ప్రతి వారానికి 2 సార్లు చెత్త బండి వెళ్తుంది. ఇంకొక రోజు పెంచి తడి చెత్తను పొడి చెత్తను వేరు చేసి ఆ విధంగా ముందుకు తీసుకెళ్తాం.
మరి గ్రామ పంచాయతీకి గతంలో చెత్త బండి అంటూ ఉండే, మరి ప్రస్తుతం మరి అదే బండి కొనసాగుతుందా? మరి గ్రామ పంచాయతీ సిబ్బంది ఎంతమంది ఉన్నారు? మరి ఇంకేమన్నా సిబ్బందిని రిక్రూట్ చేసే ప్రయత్నంలో ఉన్నారా? మరి ఏమనుకుంటున్నారు?
మనకు ప్రస్తుతానికి చెత్త బండి ఉంది. మా గ్రామ సిబ్బంది వచ్చేసి 5గురు. వాళ్ళ విధి సరిపోతుంది. మా ఇప్పటి వరకు అయితే మాకున్న సిబ్బంది మాకు సరిపోతుంది. అడిషనల్గా మాకు కావాల్సింది ఏంటంటే, మాకు అక్కడ ఈ చెత్త వేయడానికి వెళ్ళినప్పుడు అక్కడ గత పాలకవర్గం మనకు డంపింగ్ యార్డ్ నిర్మించారు. దానికి సంబంధించిన రోడ్ ఒకటి లేదు. ఈ మీడియా ముఖంగా నేను డంపింగ్ యార్డ్కు రోడ్డు శాంక్షన్ చేయాల్సిందిగా అధికార ప్రభుత్వాన్ని కోరుతున్నాను.
ఈ గ్రామంలో డ్రైనేజీ ఎలా ఉంది? మురికి కాలువలు ఏ విధంగా ఉన్నాయి? మరి పూర్తి స్థాయిలో ఉన్నాయా? మరి ముఖ్యంగా ఏంటంటే అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ నిర్మాణం ఏమైనా చేపట్టబోతున్నారా? మరి ఏ విధంగా ఉంది?
ముఖ్యంగా మా గ్రామంలో వచ్చేసి ప్రధాన సమస్య డ్రైనేజ్ సమస్య. ఇప్పుడున్న మోరీలను వాళ్ళు సిబ్బంది వాళ్ళు చేస్తున్నారు. వారానికి 2 సార్లు బ్లీచింగ్ పౌడర్ అల్లి వాళ్ళ వంతు వాళ్ళు చేస్తున్నారు. కానీ నేను చేయాల్సిన మొదటి విధి ఏంటంటే అండర్ గ్రౌండ్ డ్రైనేజీ. మాకు కావాల్సింది, మా గ్రామానికి కావాల్సింది అండర్ గ్రౌండ్ డ్రైనేజీ. అది మా ఎమ్మెల్యే సార్తో కలిసి మా పాలకవర్గాన్ని అందరిది సపోర్ట్ తీసుకొని ఆ విధంగా ముందుకు అడుగులేస్తాం, చేయించుకునే ప్రయత్నం చేస్తాం ఈ 5 ఏళ్ళలో.
మరి ఈ గ్రామంలో ఉన్న మురికి కాలువల వద్ద పూర్తి స్థాయిలో దోమల బెడద ఉంటుంది. మరి అండ్ మళ్ళీ శుభ్రంగా ఉండడానికి మీరు ఏం చేయబోతున్నారు?
అదే శుభ్రంగా ఉండడానికి వారానికి ఒక 2 సార్లు తీపించుకుంటూ బ్లీచింగ్ పౌడర్ వారానికి ఒక 2 టైమ్స్ చల్లిపించుకుంటూ, మళ్ళీ అలాగే దోమల మందు చాలా చాలా సమస్య. దోమల మందుని ఒక ఇంకో ఎక్స్టెండ్ చేస్తా. ఇప్పుడు ఒక 1 మంత్ 2 మంత్స్కి ఒకసారి కొడుతుండ్రు, దాన్ని 1 మంత్లో 2 సార్లు కొట్టే విధంగా చర్యలు తీసుకుంటాం.
మరి ఈ గ్రామంలో ప్రాథమిక ఉప కేంద్రం ఏమైనా ఉందా? అంటే పిఎస్సి సెంటర్ ఉందా? లేకపోతే మరి అంతే ఓన్లీ ఆశా వర్కర్లు ఉన్నారా? ఏఎన్ఎం అప్పుడప్పుడు వచ్చి చూస్తుందా? మరి ఎలా ఉంది గ్రామస్తుల ఆరోగ్య పరిస్థితి, స్థితిగతులు?
మాకు పిహెచ్సి లేదు. మా ఏఎన్ఎం గారు 1 వీక్ 2 టైమ్స్ మనకు వాళ్ళకు స్ట్రెంత్ తక్కువ ఉండడం వల్ల బుధవారం శనివారం మాత్రమే రాగలుగుతారు. అందరికీ బీపీ టెస్టులు, షుగర్ టెస్టులు, మందులు అందరికీ అందుబాటులో ఉన్నారు. ఆశా వర్కర్ కూడా మంచి వర్క్ చేస్తున్నారు. ఆయుష్మాన్ కార్డులు కూడా అందరికీ అందేటట్టు ముందుకెళ్తున్నాం.
గ్రామంలో సీసీ రోడ్ల పరిస్థితి ఏ విధంగా ఉంది? వీధి వీధికి ఉన్నాయా? లేకపోతే మీరు ఆ నిర్మాణ దశలో అవన్నీ నిర్మించేందుకు మీరు ఎలాంటి ప్రయత్నం చేయబోతున్నారు?
గ్రామంలో సీసీ రోడ్లు ఆల్మోస్ట్ 75% పూర్తయినాయి. ఇంకో 25% అయ్యేది ఉంది. ముఖ్యంగా ఇక్కడ మనకు ఆకులవాడ అని ఉంటుంది, అక్కడ 100% అవసరం ఉంది. దాన్ని మన ఎమ్మెల్యే గారి దృష్టికి తీసుకెళ్ళి ఎమ్మెల్యే నిధుల నుంచా లేకపోతే ప్రభుత్వం నుంచా వచ్చే విధంగా మా పాల వర్గాన్ని తో నడుచుకుంటూ కలిసి పని చేసుకుంటూ తెచ్చే విధంగా ప్రయత్నిస్తాం. మళ్ళీ ఎస్సీ వాడలో ఒక 2 వేసేది ఉంది, వాళ్ళ సహకారంతో కూడా వేసే ప్రయత్నం చేస్తాం. మళ్ళీ అదేవిధంగా తండాకు మాకు మెయిన్ సమస్య ఏంటంటే తండాకు రోడ్డు లేదు. ఆ తండాకు రోడ్డు వచ్చే విధంగా మా పాలకవర్గంతో ఎమ్మెల్యే గారి దృష్టికి తీసుకెళ్ళి 5 సంవత్సరాల్లో వేసే విధంగా కృషి చేస్తాం.
ఈ తోర్నాల గ్రామానికి ఒక 3-4 లింక్ రోడ్స్ ఉన్నాయట కదా. మరి లింక్ రోడ్స్ మరి గతం నుండి ఎంతో కాలం నుండి పెండింగ్లో ఉన్నాయి. మరి అసలు వర్షాకాలం వస్తే ప్రజలు అటుగా వెళ్ళాలంటే చాలా ఇబ్బందులకు గురవుతుంటారు. మరి ఇప్పుడు మీరు సర్పంచ్ అయిన పిదప ఆ లింక్ రోడ్ల పరిస్థితి ఏ విధంగా ఉండబోతుంది? దాన్ని మరమ్మతు ఏమైనా చేపిస్తారా, లేకపోతే బీటీ రోడ్లు అలాంటివి ఏమైనా చేయించే ప్రయత్నం చేస్తారా?
మా గ్రామానికి ప్రధానమైన సమస్య లింక్ రోడ్ల కనెక్టివిటీ సమస్య. రోడ్డు గ్రామానికి గ్రామానికి కనెక్టివిటీ సమస్య మరియు మండలానికి అది ఏ విధంగా ముందుకెళ్తా అనేది ఈసారి మా అదృష్టవశాత్తు మా మంత్రి గారు మా పక్కనే ఉన్నాడు, పొన్నం ప్రభాకర్ గారు. మా పాలకవర్గంతో కలిసి Ramaram to Tornala plus Podaram to Tornala మరియు మా తోర్నాల నుండి మండలానికి వెళ్ళే రోడ్డు చాలా ఖరాబ్ అయిపోయింది. దాన్ని కూడా మా మంత్రి గారి దృష్టికి తీసుకెళ్ళి మరియు మా ఎమ్మెల్యే గారి దృష్టికి తీసుకెళ్ళి ఈ 5 సంవత్సరాలు 100% అయ్యే విధంగా కృషి చేస్తాను. అలాగే మా తోటి సర్పంచ్లో కూడా నేను రిక్వెస్ట్ చేశాను ఎంపీడీఓ ఆఫీస్లో, మాకు సంబంధించిన రోజు నేను అపాయింట్మెంట్ తీసుకుంటాను, మంత్రి గారి దగ్గరికి వెళ్ళడానికి అందరు రావాలని విజ్ఞప్తి చేశాను. వాళ్ళు కూడా రెడీగా ఉన్నారు. మా సమస్యల్ని సార్కి తీసుకెళ్తాను. అవసరమైతే మా గ్రామస్తులందరినీ ఏకతాటికి తీసుకొచ్చి ముందుండి నడిపించుకొని మా పాలకవర్గంతో పాటు ముందుకెళ్ళి అందరం కలిసి ఈ ఒక 1 మంత్ 2 మంత్లో మంత్రి గారికి వెళ్ళే విధంగా కృషి చేసి రోడ్డు తెచ్చుకునే ప్రయత్నం 100% చేస్తా. నాకు చిన్న చిన్న ఏజే, నాకు ఇంకా ముందు భవిష్యత్తు బాగుండాలని కూడా ఇంకెక్కువ పనులు చేసే విధంగా ముందుకెళ్తా.
గ్రామానికి ఆర్టీసీ రవాణా వ్యవస్థ ఏ విధంగా ఉంది? సక్రమంగా బస్సులు వస్తున్నాయా? మరి కాలేజీకి వెళ్ళే పిల్లలు ఉంటారు కదా, మరి వాళ్ళు పిల్లలు వెళ్ళడానికి బస్సు సౌకర్యం ఉందా? జనరల్గా ప్రయాణికులు వెళ్ళడానికి బస్సులు తరచూ వస్తున్నాయా లేదా? మరి ఏ విధంగా ఉంది రవాణా వ్యవస్థ?
రవాణా వ్యవస్థ వాస్తవంగా మా ఊరు విలేజ్కి వచ్చేసరికి కొద్దిగా డల్గానే ఉంది. అది ఒకటే బస్సు ఉంది, డైరెక్ట్ తోర్నాల టు హైదరాబాద్ వెళ్ళడానికి ఒకటే బస్సు ఉంది. మరియు జనగాం నుంచి ఒకటే బస్సు వస్తుంది. కాకపోతే మాకు మధ్యాహ్నం వేళలో ఒక 10 గంటల నుంచి జిల్లాకు వెళ్ళడానికి మాకు బస్సు సౌకర్యం లేదు. మరి అదేవిధంగా మాకు దగ్గర అయినటువంటి తరగోపులకు వెళ్ళడానికి కూడా మాకు బస్సు లేదు. నేను అన్నీ సిద్ధం చేసుకొని మా ప్రజల నుంచి సంతకాలు తీసుకొని మరియు పిల్లల దగ్గర నుంచి సంతకాలు సేకరించి RTC Siddipet RTC depot manager గారికి మరియు జనగాం డిపోకు, అలాగే హుస్నాబాద్ డిపోకు మాకు కావాల్సిన బస్సు కల్పించాలని వెళ్తాను. మా పాలకవర్గం మరియు మా గ్రామస్తులందరినీ తీసుకొని వెళ్ళి అప్లికేషన్ ఇచ్చి వచ్చే విధంగా చేసుకుంటాను.
గ్రామంలో మహిళా సమాఖ్య భవనం ఏమైనా ఉందా మరి మహిళా సంఘాల కోసం? మరి ఎలా ఉంది మరి మహిళల పరిస్థితి? మరి ఏం చేయబోతున్నావు?
మా గ్రామంలో ఇంతవరకు మహిళా బిల్డింగ్ అనేది లేదు. మరి రీసెంట్గా నేను ఎన్నుకోగానే నాకు వచ్చిన ఫస్ట్ అదే వివో బిల్డింగ్ శాంక్షన్ అని వచ్చింది. అది అది ఆ విధంగా దానికి సంబంధించిన ఎలా ఉంటుందో ముందుకెళ్ళి మా గ్రామ పంచాయతీ ఆవరణలోనే వివో బిల్డింగ్ కట్టించే పరిస్థితి చేసి మహిళలందరినీ ఐకమత్యంగా ఉండేటట్టు చూసుకుంటూ ముఖ్యమంత్రి గారు అన్నట్టు మహిళలను కోటి, ప్రతి ఒక్క మహిళను కోటీశ్వరాలు చేస్తాననికి మా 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 గ్రామ మహిళలందరికీ సోలార్ ప్లాంట్ కుసుమ్ కింద వచ్చే విధంగా కృషి చేస్తానని ఈ మీడియా ముఖంగా తెలియజేస్తుంది. సర్క్యులర్ ఏమొచ్చిందంటే వివో బిల్డింగ్ గురించి తీర్మానం చేయాల్సిన కోరిర్రు. నేను ఆ తీర్మానం చేసి మన పాలకవర్గంతో తీర్మానం చేసి శాంక్షన్ చేయించుకొని ఈసారి ఖచ్చితంగా ఈ నిర్మించుకొని మహిళలకు ఎటువంటి ఇబ్బంది లేకుండా, వాళ్ళు ప్రధానంగా సీఏ ఇంటి దగ్గర వెళ్ళాల్సి వస్తుంది. ఆ విధంగా లేకుండా మరి అక్కడ ఎక్కడ పడితే అరుగుల మీద వాళ్ళు మీటింగ్ పెట్టుకోవాల్సి వస్తుంది. వాళ్ళకు ఇబ్బంది జరుగుతుంది. వాళ్ళ డాక్యుమెంట్లు ఎక్కడ పెట్టుకోవాలన్నా వాళ్ళకి ఇబ్బంది ఉంది. వాళ్ళ కోసం వివో బిల్డింగ్ నిర్మించి వాళ్ళకి సహకరిస్తానని తెలియజేస్తున్నాను.
గ్రామంలోని నేటి యువత కోసం ఫిట్నెస్ కోసం ఓపెన్ జిమ్ అలాంటివి ఏమైనా ఏర్పాటు చేయబోతున్నారా? మరి మీరు మీ ఆధ్వర్యంలో కానీ మీ ఎమ్మెల్యే గారి ఆధ్వర్యంలో కానీ ఓపెన్ జిమ్ ఏర్పాటు చేస్తే యువతకు కొంచెం ఎక్సర్సైజ్ కానీ అలాంటి వాళ్ళు జాబ్స్కి, పోలీస్ జాబ్స్ ఇతరత్ర వెళ్ళడానికి చాలా ఈజీగా ఉంటుంది కదా. మరి దాని పట్ల మీరు ఆసక్తి చూపుతున్నారా, ఏమనుకుంటున్నారు?
100% నేను ఎమ్మెల్యే గారి దృష్టికి తీసుకెళ్ళి నేను రాబోయే ఒక సంవత్సరంలో ఓపెన్ జిమ్ ఏర్పాటు చేసి మా యువతకి ఈ గిఫ్ట్గా ఇస్తాను. వాళ్ళు నన్ను నమ్మి ఇంతవరకు నన్ను తీసుకొచ్చిర్రు. నేను మా యువత పిల్లలందరికీ ఓపెన్ జిమ్ ఏర్పాటు చేస్తా. అదేవిధంగా మా స్కూల్ పిల్లలందరికీ కూడా వాళ్ళు స్పోర్ట్స్ విధంగానైనా ఎక్కడైనా కాంపిటేటివ్ ఎగ్జామ్స్ ఉన్నా వాళ్ళకు ముందుకు సమాచారాన్ని పంపించి వాళ్ళని ముందుకు తీసుకెళ్తానని చెప్తున్నాను.
గ్రామంలో వీధి వీధికి వీధి దీపాలు వెలుగుతున్నాయా? మరి సమయానుకూలంగా అంటే సాయంత్రం పూట వీధి దీపాలు వెలుగుతున్నాయా? మరి గ్రామంలోని ప్రజలంతా మరి చీకట్లో ఉంటున్నారా? మరి ఏ విధంగా ఉంది మరి పరిస్థితి? మరి అక్కడక్కడ ఉన్నాయా లేక పూర్తి స్థాయిలో వీధి దీపాలు ఉన్నాయా?
మా గ్రామంలో 100% వీధి దీపాలు ఉన్నాయి, అవి వెలుగుతున్నాయి. అంత ఆహ్లాదమైన వాతావరణం ఉంది. నైట్ పూట మంచిగా వెలుగులతో ప్రకాశవంతంగా వెలిగిపోతుంది మా గ్రామం.
నుంచి మాకు ప్రధాన సమస్య ఏంటంటే ఊర్ల నుంచి మెయిన్ లైన్ ఉంది. ఆ మెయిన్ లైన్ సమస్య చాలా ఇబ్బంది పెడుతుంది. ఒక ముగ్గురికి నలుగురికి చావు దగ్గర వరకు వెళ్ళొచ్చారు. నేను కూడా విద్యుత్ శాఖ వద్దకు వెళ్ళి మా గ్రామం లోపల నుంచి ఉంది మెయిన్ లైను, అది తీసే విధంగా ప్రోత్సహిస్తానని మా పాలనా సిబ్బందితో వెళ్ళి మా గ్రామ పంచాయతీ అందరిని తీసుకెళ్ళి విద్యుత్ శాఖ కంప్లైంట్ చేసి అదొకటి పరిష్కరించుకుంటానని తీయించే మొత్తం లైన్ తీయించి మనం గ్రామం బయట నుంచి వెళ్ళే విధంగా కృషి చేస్తానని ఇక్కడ తెలియజేస్తాను.
తీయించే ప్రయత్నం. మరి గ్రామంలోని ప్రజల దాహార్తి తీర్చడానికి మీ వంతుగా ఏం ప్రయత్నం చేస్తున్నారు? ముఖ్యంగా ఏంటంటే రాబోయే ఎండాకాలంలో చాలా విపరీతమైన కరువు ఉంటుంది. మరి త్రాగునీరు కోసం మరి ఇప్పుడు ఎట్లా ఉంది? రాబోయే ఎండాకాలంలో ఒక ప్రత్యామ్నాయ ఏర్పాట్లు ఏమైనా చేస్తారా? ఎలా ఉండబోతుంది?
త్రాగునీరు వచ్చేసి మనకి ఇప్పటివరకు అయితే అంతవరకు బాగానే ఉంది. కాకపోతే రాబోయే ఎండాకాలం దృష్టిలో ఉంచుకొని మనకు మన గ్రామంలో ఉన్నటువంటి బ్రిడ్జ్ దగ్గర ఉన్నటువంటి ఒక బోర్కి పైప్ లైన్ లేదు, ఒక 300 మీటర్ల పైప్ లైన్ లేదు. మొన్న ఆర్డబ్ల్యూఎస్ మేడం పిలిపించి దానికి సంబంధించిన ఎస్టిమేషన్ వేయించి రెడీగా ఉంచాను. ఒక 1 మంత్లో సరే అయ్యే విధంగా వాళ్ళకి ఎస్టిమేషన్ వేయించాను. ఆ ఒక్క బోర్ నడిపించినట్టయితే మా గ్రామంలో ఎటువంటి సమస్య ఎండాకాలానికి ఉండదు అని నేను అనుకుంటున్నాను. ఆ విధంగా కృషి చేస్తాను.
ఇది మారుమూల గ్రామం తోర్నాల గ్రామంలో ఉండేదంతా రైతులు, ఎక్కువ రైతాంగం ఉంటారు. రైతులు మరి పంటలు వేసుకునే పరిస్థితి ఏ విధంగా ఉంది? సాగునీరు సక్రమంగా ఉందా? మరి ఎలా ఉంది మరి రైతాంగం పరిస్థితి?
మా రైతుల సోదరులందరికీ ఇవి తెలియదు ఏంటంటే వాటర్ అయితే అండర్ గ్రౌండ్ వాటర్ ఇక్కడ మా సైడ్ బాగానే ఉంది. ఆ డ్యామ్ వల్ల ఇంకా కొద్దిగా మెరుగ్గానే ఉంది. సకాలంలో ముందే వేసుకున్నారు నాట్లు కాబట్టి ఈసారి ఎటువంటి వాటర్ పరంగా ఇబ్బంది తలెత్తాయని అనుకుంటున్నాను. మరి ఆ సకాలంలో మా ఏవో గారితో మాట్లాడి యూరియా లోడ్లు గ్రామ పంచాయతీకి వచ్చి యూరియా సమస్యలు పరిష్కరించే విధంగా ముందుకెళ్తానని అనుకుంటున్నాను. మా గ్రామంలో ప్రధానంగా వచ్చేసి పునాస పంటలు అటువంటివి ఏముండదు, మొత్తం వరియే, 90% వరియే ఉంటుంది. ఐకేపీ సెంటర్కు మాకు ప్రధాన సమస్య ఏంటంటే ఐకేపీ సెంటర్ ఉంది. ఐకేపీ సెంటరు ఏర్పాటు చేసే విధంగా కూడా కృషి చేస్తాను.
కొనుగోలు చేయడానికి వరి కొనుగోలు కేంద్రం ఏమైనా ఏర్పాటు చేస్తారా మరి? లేకపోతే చేర్యాలకి కానీ ఇతరత్ర ప్రాంతాలకు తీసుకెళ్లాల్సి వస్తారు రైతాంగం? మరి మీరు ఏం చేయబోతున్నారు రైతుల కోసం?
మా గ్రామంలో వరి కొనుగోలు చేయడానికి కొనుగోలు కేంద్రం ఉన్నది. కాకపోతే దానికి సంబంధించిన ప్లేస్ అనేది మా గ్రామానికి లేదు. ఆ ప్లేసు ఎమ్మెల్యే సార్ దృష్టికి తీసుకెళ్ళి ఒక ప్లేస్ అని అనుకుంటున్నాం. ఆ ప్లేస్లో సీసీ నిర్మించాలని మా గ్రామ ప్రజలందరినీ తీసుకెళ్ళి మరియు మా పాలకవర్గంతో సార్ని రిక్వెస్ట్ చేసి మా ఎమ్మెల్యే గారిని వేడుకొని అది చేసుకునే విధంగా ముందు అడుగేస్తానని తెలియజేస్తాను.
గ్రామంలో ప్రభుత్వ పాఠశాల పరిస్థితి ఏ విధంగా ఉంది?
పాఠశాలకు ప్రభుత్వ ప్రహరీ కూడా ఉందా? మరి విద్యార్థులకు టాయిలెట్స్ అవన్నీ, త్రాగునీరు, టాయిలెట్స్ కమ్ త్రాగునీరు సౌకర్యం ఉందా? లేకపోతే మరి దాని పట్ల మీరు ఏం చేయబోతున్నారు గ్రామ పంచాయతీ తరఫున?
మన గ్రామ పంచాయతీ తరఫున స్కూల్కి వచ్చేసి మన ఊరి అంతకుముందు మన గ్రామం మన ఊరి మన బడిలో ఎన్ని మనకు కోటి రూపాయల బిల్డింగ్ శాంక్షన్ అయింది. అది ఇంకా పూర్తి దశలో పూర్తి కాలేదు. నేను ఆ కాంట్రాక్టర్ గారికి ఫోన్ చేశాను, సరిగా రెస్పాన్స్ లేదు. దాన్ని అధికారుల దృష్టికి తీసుకెళ్ళి దాన్ని పూర్తయ్యే విధంగా చేస్తాను. మరి అదేవిధంగా మీ మంచినీళ్ళ సమస్య ఉండే, చేతులు వాళ్ళ హ్యాండ్ వాష్ చేసుకోవడానికి నేను స్కూల్ దగ్గరికి వెళ్ళి వాళ్ళకి ట్యాపులు ఫిట్ చేయించి అదేదో సిమెంట్ వర్క్ కొద్దిగా ప్యాచ్ వర్క్ ఉండే ఆ వర్క్ కంప్లీట్ చేశాను. అదేవిధంగా స్కూల్ పిల్లలకు సంబంధించి స్కూల్ డ్రెస్సులు నేను మన ప్రభుత్వ ప్రైవేటు పాఠశాలలకు ధీటుగా ఉండే విధంగా మన పిల్లలందరికీ ఒక క్రమశిక్షణ వచ్చే విధంగా మన స్కూల్ డ్రెస్సులు అనేటివి నేను ప్రింట్ చేయించాను. అవి జనవరి 26 లోపు ఇస్తాను. మరి అదేవిధంగా స్పోర్ట్స్ సంబంధించి పిల్లలకు ఫిజికల్గా మరియు మెంటల్గా స్ట్రాంగ్ ఉండే విధంగా వాళ్ళకి సంబంధించిన స్పోర్ట్స్లు, చెస్ బోర్డ్స్ కానీ పజిల్ బోర్డ్స్ కానీ అవన్నీ ఒక 10 రోజుల్లో ఇవ్వబోతున్నాను. ఆ మీడియా మిత్రులకు ఆ రోజు తెలియజేస్తాను, మీరు వచ్చి తీసుకోవాలి.
డ్రెస్సులు అంటే యూనిఫామ్ అంటే మీరు సొంత డబ్బులతో ఇస్తున్నారా, లేకపోతే మరి ఎలా ఏం చేస్తున్నారు?
మా సొంత డబ్బులు అంటే మా 10th class మిత్రులు కావచ్చు, మా ఊర్లో యువకులు కావచ్చు, అందరి సహకారంతో డ్రెస్సులు అనేది ప్రింట్ అయినాయి. స్పోర్ట్స్ పరంగా మరియు స్పోర్ట్స్ కూడా ఒక మిత్రుడు మాకు సాయం చేస్తుండు. అది మేము పిల్లలకి ఇచ్చిన రోజు తెలియజేస్తాను. ప్రహరీ గ్రామ పంచాయతీ ఆవరణలో చాలా ఇబ్బందిగా ఉంది, ప్రహరీ లేదు. ప్రహరీ కట్టించి గేటు పెట్టించి మరియు సీసీ కెమెరాలు ఏర్పాటు చేసే విధంగా కూడా కృషి చేస్తాం.
గ్రామంలో సీసీ కెమెరాలు ఉన్నాయా? మరి ఉంటే ఉన్నాయా లేవా? లేకపోతే ఏం చేస్తావు?
మన గ్రామంలో ఇంతకుముందు సీసీ కెమెరాలు అనేవి ఉండేటివి, కానీ చాలా కోతుల బెడద, కోతుల వల్ల ఆ వైరింగ్ వ్యవస్థ అంతా ఖరాబ్ అయిపోయింది. వాళ్ళు చాలా మటుకు నేను సీసీ కెమెరా అతన్ని పిలిపించడం జరిగింది. ఆయన అన్నీ ఖరాబ్ అయినాయని చెప్పడం జరిగింది. నేను అది వర్క్ చేసే విధంగా తీసుకెళ్తా. వైరింగ్ వ్యవస్థ మొత్తం ఖరాబ్ అయింది. ఊరు చుట్టూ 8 కెమెరాలు ఉన్నాయి. ఆ వైరింగ్ వ్యవస్థ ఖరాబ్ అయింది. మళ్ళీ వీడియో కన్వర్టర్లు ఖరాబ్ అయ్యాయి. అవి చేయించే విధంగా కృషి చేస్తాను. ఇప్పుడు వాతావరణం సరిగా లేదు, దొంగతనాలు ఎక్కువ జరుగుతున్నాయి, మళ్ళీ అపరిచిత వ్యక్తులు ఊర్లో తిరుగుతున్నారు. అన్నీ దృష్టిలో ఉంచుకొని సీసీ కెమెరా 100% చేస్తాను, నేను ఏర్పాటు చేస్తాను.
సర్పంచ్ గారు, మీరు గ్రామంలోని యువత ఈ మధ్యకాలంలో అంటే ఒక తోర్నాల గ్రామంలో కాదు, మొత్తం తెలంగాణ రాష్ట్రం అంతా చాలా చోట్ల నేటి యువత గంజాయి బారిన పడి, మత్తు పదార్థాల బారిన పడి ఆరోగ్యం ఇల్లు గుళ్ళు గుల్లా చేసుకుంటున్నారు. మరి ఆ నేపథ్యంలో మీరు నేటి యువత కోసం మీరు ఏం సలహాలు సూచనలు ఇవ్వబోతున్నారు?
సూచనలు ఏంటంటే మన భవిష్యత్ గంజాయి వల్ల ఆ క్షణమే సుఖం ఉండొచ్చు, కానీ మన జీవితాంతం బాధపడాల్సి వస్తుంది. మన తల్లిదండ్రులకు మోసం చేయడం జరుగుతుంది. మన తల్లిదండ్రులకు కన్నపేగు మిగిల్చిన వారం అవుతాం. అన్నీ బంద్ చేసి ఫిట్నెస్గా వండుకుంటూ ప్రజలలో తిరుక్కుంటూ ఈ గంజాయి ఇచ్చే కిక్కు ప్రజలకు సేవ చేయడంలో దొరుకుతుంది. ఒకరికి మనం అవసరం ఉన్నప్పుడు సేవ చేసిన గొప్ప కిక్ ఎక్కడ దొరకదు. మీడియా ముఖంగా మన యువకులకు చెప్పేందంటే డ్రగ్స్ను జోలికి వెళ్ళకండి, భవిష్యత్తు ఖరాబ్ చేసుకోకండి అని తెలియజేస్తాను.
తోర్నాల గ్రామం పట్ల నీ ఒక సర్పంచ్గా, నూతన సర్పంచ్గా ఎన్నికైనావు కదా, మరి గ్రామాన్ని ఏ విధంగా తీర్చిదిద్దుతావు రాబోయే రోజుల్లో?
ప్రజల ఆరోగ్యంగా ఉండేటట్టు చూసుకుంటూ, పరిసరాలను శుభ్రంగా ఉంచుకుంటూ, మురికి మోరీలను క్లీన్ చేయించుకుంటూ, మరియు త్రాగునీరు టైంకి ఎలా అందించేటట్టు చేసుకుంటూ,
ప్రజల ఆరోగ్యం
ప్రజల ఆరోగ్యమే నా ఆరోగ్యం, ప్రజల ఆరోగ్యమే లక్ష్యంగా ముందుకు వెళ్తానని తెలియజేస్తాను.
లక్ష్యంగా, ఇది సిద్దిపేట జిల్లా దూలిమిట్ట మండలం తోర్నాల గ్రామ సర్పంచ్ గారితో ప్రత్యేక ఇంటర్వ్యూ కార్యక్రమం. రాబోయే రోజుల్లో గ్రామాన్ని తనదైన శైలిలో యువకుడు అన్ని తెలిసిన వ్యక్తి కాబట్టి గ్రామాన్ని గ్రామ పంచాయతీ పాలకవర్గంతో కలిసి, గ్రామ ప్రజలతో కలిసి గ్రామాన్ని తనదైన శైలిలో పూర్తి స్థాయిలో చక్కదిద్దబెడతానని చెప్పి చెప్తున్నాడు. మరి గ్రామంలో అనేక సమస్యలు ఉన్నాయి. మరి ముఖ్యంగా లింక్ రోడ్లకు తన వంతుగా ఆల్రెడీ సేఫ్టీ రోడ్డు వేయించాలని చెప్తున్నాడు. మరి రాబోయే రోజుల్లో బీటీ రోడ్డు కూడా వేయించే ప్రయత్నం చేస్తాను మంత్రి గారితో మరి ఎమ్మెల్యే గారితో కలిసి అని చెప్పేసి చెప్పడం జరుగుతుంది. మరి ఆ గ్రామంలో వీధి దీపాలు కూడా మెయిన్ లైన్ ఉంది గ్రామంలో, దాన్ని కూడా తొలగించే ప్రయత్నం చేస్తానని చెప్పేసి ఇలా అనేక రకాల సమస్యలు ఉన్నాయి. మరి ఆ సమస్యల్ని అధిగమిస్తూ గ్రామాన్ని ముందు వరుసలో ఉంచడానికి, గ్రామాన్ని ఒక మంచి గ్రామ పంచాయతీగా తీర్చిదిద్దడానికి తన వంతుగా కృషి చేస్తానని చెప్తున్నా. మరి రాబోయే రోజుల్లో తోర్నాల గ్రామం అభివృద్ధి రంగంలో ఏ విధంగా ఉండబోతుందో, మరి ఎలా సాగబోతుందో మరి వేచి చూద్దాం. కెమెరా పర్సన్ రాజేష్తో శ్రీనివాస్, JNTV Jangaon.
అతి తక్కువ సమయంలో మీ వ్యాపార సామ్రాజ్యాన్ని పెంచుకోవాలనుకుంటున్నారా? తక్కువ ఖర్చుతో ఎక్కువ పబ్లిసిటీ చేయాలనుకుంటున్నారా? అయితే ఇంకెందుకు ఆలస్యం, మీ JNTV Telangana ఛానల్లో అతి తక్కువ ఖర్చుతో ప్రకటనలివ్వండి. అత్యధిక లాభాలను సాధించుకోండి. వ్యాపార, వాణిజ్య, పాఠశాలలు, వైద్యశాలలు, హోటళ్లు, వస్త్ర దుకాణాలు, అన్ని రకాల వ్యాపార ప్రకటనల కొరకు సంప్రదించండి. మా ఫోన్ నంబర్స్ 8555828081, 9247896607.